దేశంలోనే అత్యధికమైన సంపన్నుల జాబితాలో మొదటి పేరు మన ముకేష్ అంబానీకి. ఇక కేవలం దేశంలోనే కాకుండా ఇప్పుడు అంతర్జాతీయంగా కూడా ముకేష్ స్థానం చాలా సుస్థిరంగా మారుతుంది. అయితే ఇదే తరుణంలో ముకేష్ వాళ్ళ ఇంట్లో వరుసగా పెళ్లి భజంత్రీలు మోగుతూనే ఉన్నాయి. ఇక ఆకాష్ అలాగే ఈషా అంబానీలు ఇద్దరు కమల పిల్లలని మనకి తెలుసు. ఆ తర్వాత పుట్టిన బిడ్డ అనంత్ అంబానీ. ఇక అనంత్ అంబానీ గురించి చెప్పాలి అంటే చాలానే ఉంది. చాలా విపరీతమైన భారీ దేహంతో, నిజం చెప్పాలి అంటే తట్టుకోలేనంత ఊబకాయంతో ఉండేవాడు అనంత్ అంబానీ. అయితే ఇక అంబానీ కుటుంబానికి అనంత్ అంబానీ ఒళ్ళు అనేది ఒక శాపంగా మారిందని అప్పట్లో చాలా మంది అనుకుంటూ ఉండేవాళ్ళు. అంతేకాకుండా తన బరువు చూస్తే ఏకంగా 200 కిలోలకి పైగా బరువు ఉండి అసలు నిజంగా మాట్లాడితే నడవలేని పరిస్థితుల్లో ఉండేవాడు. అలాంటిది కాస్త ఒక్కసారిగా సన్నగా అయిపోయాడు, అంచెలంచెలుగా తగ్గుతూ వచ్చాడు. దీనికి కారణం డైట్, అలాగే కొన్ని శస్త్రచికిత్సలు కూడా చేసుకున్నాడని అప్పట్లో వార్తలు వచ్చాయి. అంతేకాకుండా తను సన్నపడిన తర్వాత చాలా మంది కూడా అమ్మయ్య సన్నపడ్డాడు, హెల్దీగా ఉంటున్నాడు అంటూ ఎంతోమంది ముకేష్ అంబానీ కుటుంబానికి ప్రశంసల వర్షం కురిపించారు. ఇక ఇదే తరుణం పక్కకి పెడితే కమల పిల్లలిద్దరికీ కూడా పెళ్లిళ్ళు కుదిరిపోయాయి. పెద్ద అబ్బాయి ఆకాష్కి వజ్రాల వ్యాపారి అయిన శ్లోకా మెహతాతో అయితే, ఇక రెండో అమ్మాయికి అంటే మన ఈషా అంబానీకి ఆనంద్ పెరుమాల్తో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ విషయం ఇలా ఉండగా ఇప్పుడు నెక్స్ట్ ఎవరిదయ్యా పెళ్ళి అంటే ఖచ్చితంగా మన అనంత్ అంబానీదే పెళ్ళి ఉంటుంది. కానీ అనంత్ అంబానీ మాత్రం ఇప్పుడు మళ్ళీ చాలా ఎక్కువగా ఊబకాయం పెరిగిపోయినట్టు లేటెస్ట్ వీడియోలో తెలుస్తోంది. విషయంలోకి వెళ్తే ఆకాష్ అంబానీ అంటే పెద్ద కొడుకు ఆకాష్ అంబానీ మొదటి శుభలేఖ కోసం సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళారు. అంటే తిరుమలలో ఉన్న సిద్ధి వినాయక టెంపుల్కి వెళ్ళటమే కాకుండా వాళ్ళ స్వస్థలం అంటే ముంబైలోని కొన్ని వాళ్ళకి నమ్మకం ఉన్న గుడిలోకి వెళ్ళి అక్కడ మొదటి వెడ్డింగ్ కార్డుతో పూజ చేయించారు. ఆ సమయంలో మీడియా వాళ్ళందరూ ఫోటోలు తీయడంతో చాలా ఎక్కువగా బరువు పెరిగిపోయిన అనంత్ అంబానీని చూసి అందరూ షాక్ అయ్యారు. అయితే త్వరలో రాధికా మర్చెంట్తో పెళ్లి జరగబోతోంది అన్న వార్తలు చాలా గుప్పమంటున్నాయి. కానీ ఈ విషయం ఇలా ఉండగా తను మళ్ళీ అలాగే పాత ఊబకాయ గ్రస్తుల్లా మారిపోతే ఈ పెళ్లి జరుగుతుందా లేదా అనే విషయం మీద చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఫోటో కూడా తను లావైపోయిన విషయమే. అయితే అప్పట్లాగా అంత లావవ్వకపోయినప్పటికీ కూడా తను తన తన అక్క పెళ్లి అయిన ఈషా అంబానీ పెళ్లికి ఎంత సన్నగా రాజుగా రైట్ సైడ్ కనిపించే ఫోటోల్లో ఉన్నాడో ఇప్పుడు దానికి చాలా లావుగా లెఫ్ట్ సైడ్ ఫోటోల్లో ఉన్నాడు. ఇది అంతా కేవలం తను 3 నెలల్లోనే ఇంత బరువు పెరిగాడు అంటే మరొక 3 నెలల్లో ఇంకా బరువు పెరిగితే మాత్రం ఈసారి అనంత్ అంబానీ తగ్గడం చాలా కష్టం. ఎందుకంటే ఒక 5 కేజీలో 10 కేజీలో బరువు ఎక్స్ట్రా ఉంటేనే తగ్గలేక చస్తున్నారు జనాలు బయట. ఇక ఇలాంటిది కేజీలు కేజీలు తగ్గటం అంటే అది ప్రాణం మీదకి వచ్చే ముప్పే కాదంటారా? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.